ఇంగ్లీష్లో మనం చదివితే అబద్ధము ఊదువాడు అని ఉంటుందండి. 10 రూపాయలు ఏమో ఎగ్జిబిషన్లో అమ్ముతారు. అది ఊరికి ఎత్తిట ఊపితే ఏమవుతుందండి? ఆ బిడ్డలు ఒక 10-15 వస్తుంది. దేవుని బిడ్డలాగా అదేలాగా వీళ్ళు కూడా అబద్ధాలు ఊపే వాళ్ళగా ఉన్నారండి. వీళ్ళు నోరు తెరిచారంటే చాలా ఈజీగా చెప్తారు. దేవుని బిడ్డలైన మనము ఎలా ఉండాలా? మన తండ్రి ఎవరు? అబద్ధాలు చెప్పడండి, నమ్మదగిన వాడు. వాళ్ళ బిడ్డలుగా మనం ఉన్నాం. అబద్ధాలు మాట్లాడే వాళ్ళు వాళ్ళ తండ్రి ఎవరు? శాతానండి. శాతాన బిడ్డలు ఎలా ఉంటారు? వారు ఎప్పుడు అబద్ధాలే మాట్లాడుతూ ఉంటారండి. ఈ అననీయ అనే ఆయన వాళ్ళ భార్య ఆస్తి అమ్మి కొంత ధనమును ఏం చేశారంటే దాచిపెట్టుకున్నారు. మనం ఏమంటాం? అననీయ సఫీరా దేవునికి ఇవ్వలేదు కాబట్టి దాచిపెట్టినారు కాబట్టి వాళ్ళు చనిపోయారు. వాళ్ళు దాచిపెట్టే వల్ల చనిపోలండి, అబద్ధం చెప్పే వల్ల వాళ్ళు చనిపోయారు. ఆ ధనము ఆస్తి వాళ్ళదే. అమ్మిన తర్వాత ఆ ధనం కూడా ఎవరిది? వాళ్ళదే, వాళ్ళ ఇష్టం. దేవుని బిడ్డలారా, నువ్వు చెప్పవచ్చు, ప్రభా నేను కొంత డబ్బు సేవకులు చెప్పవచ్చు, కొంత ధనము మేము ఎత్తి పెట్టుకున్నాం, నేను నా భార్య కొంత ధనము సేవకు ఇస్తున్నామంటే ఏమైనా అవుతుందా? దేవుడు సంతోషపడి ఉంటాడు. ఎంత నిజాయితీ పరుడు నిజంగా మాట్లాడతాడని. ఈయన నీ ఆస్తి, నీ ధనము, నీ ఇష్టము. అబద్ధాలు మాట్లాడినారు కాబట్టి వాళ్ళకి ఏమొచ్చింది? శాతానికి వచ్చే శిక్ష వాళ్ళకి కూడా వచ్చిందా లేదా?